Good morning guys. Guys, ఈరోజు అయితే వరి చేను కాడికి వచ్చాను గైస్. ఈరోజు ఇప్పటికైతే ఈరోజు దినం వరకు 23 రోజులు అయినాయి. గొలుసు వేసి లాగేసి చూపించాను గైస్. మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకుని A to Z channel TV చూపించా గైస్. పైరు ఎట్టుందో మీకు చూడండి గైస్. లైట్గా నీళ్ళు ఉన్నాయి. నీళ్ళు లైట్గా ఉన్నప్పుడే గొలుసు వేసి లాగితే గడ్డి, చిన్న చిన్న గడ్డి మొలకలు కానీ గుడ్లు ఏదైనా పురుగు పెట్టినట్టు కానీ కదులుతాయి. ఆ గొలుసు వేసి లాగేటప్పుడు పిలకలు ఎక్కువగా వచ్చాయి. డీజిల్ చల్లడం వల్ల ఒకన్నా వద్దన్నాడు. డీజిల్ చల్లితే ఏదన్నా గడ్డి మొలకలు గుడ్లు గిడ్లు అటు పెడితే సచ్చాయి, పిలకలు ఎక్కువగా వచ్చాయి. అందుకు డీజిల్ చల్లడం జరిగింది అన్న. చూద్దాం గైస్, ఇప్పుడు గొలుసు వేసి లాగే చూపించాను.
नीचे कते।
अंदर अंदर है। तू खींचेगा जरा।
उठाओ ऊपर को, हाँ, उठाओ। आप कर रहे हैं।
చూడండి గైస్, గొలుసు పెట్టి లాగితే పాచి అనేది పైకి వస్తుంది, ఇట్లా క్లీన్ అవుతుంది, గలబెట్టినట్టు ఉంటుంది గైస్ వరిమడిలో. చూడండి గైస్, మా అన్న పిల్లలు చేస్తున్నారు.
रे बात करना।
ఈరోజు స్కూల్ లేదు కాబట్టి మా అన్న పిల్లలతో పని చేయించాను, నేర్పించాను గైస్. చూడండి గైస్, ఈరోజు సండే కాబట్టి మా అన్న పిల్లలతో వరిమడిలో గెలబెడతానా. రే వసీమందే రే హెచ్ హెచ్. చూడండి గైస్, నార పనుకొని లెస్సది, ఇరగదు. ఇదైతే పిల్లికలు రావడం కారణం ఎక్కువగా ఉంటాయి. గడ్డి సన్న సన్న మొలకలు మొలిచినట్టు చచ్చిపోతాయి. ఇట్లా గెల పెడితే వరి బాగుంటుంది, గడ్డి అనేది రాదు, గడ్డి అనేది రాదు. నాటు వేసిన 25 రోజులు, 20 రోజుల లోపు గెలబెట్టాలా. రెండో రౌండ్ మందు కూడా చల్లాను గాయస్. వీడియో తీయనీకి నేను ఒక్కడినే కాబట్టి వీడియో తీసేటోళ్ళు లేక పెట్టలేదు గాయస్. ఇది దాదాపు ఎకరం ఉంటుంది గాయస్. ఎకరాలో ఈరోజు మా అన్న పిల్లలు ముగ్గురు వచ్చారు, చేసినారు గాయస్. ఇదెల్లా గెలబెట్టినారు గొలుసుతో.
देख रहे చూడండి గైస్, ఎకరా పొలంలో వరిమడి గెలక పెట్టేది అయిపోయింది గైస్. మా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోరి. A to Z Allagadda TV channel, please like, share, comment పెట్టారు.